శ్రీ మహాగణాధిపతి నమః. నమశివాయ. NAVANIDHI యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పంచాంగ కార్యక్రమంలో ఈరోజు దినఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. సెప్టెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం, శ్రావణ మాసం, కృష్ణపక్షం, తిథి చతుర్దశి తెల్లవారుజామున ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. నక్షత్రం ఆశ్లేష రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు ఉండి తర్వాత మఘ నక్షత్రం ప్రారంభం కానున్నది. యోగం పరిఘ సాయంత్రం ఐదు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. కరణం భద్ర సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు ఉండి తర్వాత శకుని మొదలయ్యి తెల్లవారుజాముని ఐదు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉన్నది. అమృత గడియలు రాత్రి ఎనిమిది గంటల ఐదు నిమిషాల నుంచి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు అమృత గడియలు ఉన్నాయి. దుర్ముహూర్తం సాయంత్రం నాలుగు గంటల నలభై ఏడు నిమిషాల నుంచి ఐదు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు ఉన్నది. వర్జం పగలు తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుంచి పదకొండు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు వర్జం ఉన్నది. ఇక నక్షత్రం ఆశ్లేష. ఈ నక్షత్రానికి అధిపతి సర్పం. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు ఔషధ సంగ్రహం, వ్యాపారం, వివాదం, అబద్ధమాడుట, జూదక్రియ, ధాతువాదం, రసక్రియ. ఇవి ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు. తర్వాత మఘా నక్షత్రం. ఈ నక్షత్రానికి అధిపతి పితరులు. ఈ నక్షత్ర సమయంలో చేయదగు కార్యక్రమములు కృషి, వ్యాపారం, రణకృత్యం, గో సంరక్షణ, నవాన్న భక్షణం, వివాహం, నృత్యం నేర్చుకొనుటకు, సంగీతం నేర్చుకొనుటకు ఈ నక్షత్రం అనుకూలం. ఇవి ఈరోజు దిన ఫలితాలు. రేపు దిన ఫలితాలలో మళ్ళీ కలుసుకుందాం. స్వస్తి.